ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించేలా అధికారులు దృష్టి సారించాలని సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సురేష్ బాబు ఆధ్వర్యంలో ఎంపీపీ కురుగొండ ధనలక్ష్మి, జెడ్పీటీసీ కట్ట జ్యోతిరెడ్డిల అధ్యక్షతన నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా వివిధ శాఖల ద్వారా చేపడుతున్న అభివృద్ధితో పాటు చేపడుతున్న పనుల వివరాలను అధికారులు సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాలకు మంజూరైన రహదారి పనులను ఫిబ్రవరిలోపు పూర్తి చేయాలన్నారు. రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని గ్రామాల్లో ఎక్కడా కూడా తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఎక్కడా ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ సమావేశంలో తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర, ఎంఈఓ బాణాల మునిరత్నం, వ్యవసాయాధికారి గణేష్, హార్టికల్చర్ అధికారిని శారద, వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీలు పాల్గొన్నారు.
సో ఇంపార్టెంట్ మనం డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా విన్నాము. సో ఎక్కడైతే ఇప్పుడు మనకు పంచాయతీరాజ్ వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను, మనకు ఈ మండలంలో చాలా రోడ్స్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఫిబ్రవరి ఎండింగ్ లోపు మనకు అన్ని వర్క్స్ అయిపోవాలి. దాని గురించి కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ ఫెసిలిటీ ఎక్కడ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎక్కడ వాటర్ ఫెసిలిటీ ప్రాబ్లం లేకుండా ముఖ్యంగా నాయుడుపేట మండలంలో కూడా కేర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు చెప్పిన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. ముఖ్యంగా ఇరిగేషన్ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీరు ఇష్యూస్ ఏమైనా ఉంటే నా దగ్గరికి తీసుకొస్తే అవి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రోన్స్ గురించి అలాగే ఈ స్కీమ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అవన్నీ జనాల్లోకి వెళ్ళేలాగా కూడా దాన్ని ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని ఇప్పుడు దోమలు ఎక్కువ అవడం వల్ల ఎక్కువ మనకు విష జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా డ్రోన్ ద్వారా కూడా మనం ఇప్పుడు స్ప్రే చేపిస్తున్నాం మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి. అవన్నీ కూడా కొంచెం health care camps అవి కూడా పెట్టి మెడిసిన్స్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎక్కడ అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ఏవేవైతే లేవో అవన్నీ కూడా మాకు లిస్ట్ అవుట్ చేస్తే మేము సార్ట్ అవుట్ చేస్తాను. అలాగే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే నా దృష్టికి తీసుకురండి. నేను సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాను కాబట్టి ఎలాంటి వచ్చినా సరే నేను సాల్వ్ చేయడానికి మీ అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను.
అలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు డెవలప్మెంట్ కోసం అన్ని ఇప్పుడు సీసీ రోడ్లు కూడా చాలా వరకు మనం చేసుకున్నాము. ఇంకా ఏవి డ్రైన్స్ కానీ సీసీ రోడ్స్ అన్నీ కూడా మనం ఏప్రిల్ తర్వాత నుంచి కూడా అన్ని శాంక్షన్ చేసుకుంటాము. సో డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు కాబట్టి అధికారులు అందరూ కూడా మంచిగా పనిచేసి దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.